ఆద్య ఒంటరిగా ఒక చోట నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే శ్రీను అక్కడికి వచ్చి వెనక నుండి ఆద్య భుజాన్ని తడుతూ, ఓ నువ్వు ఇక్కడున్నావా అని చెప్పి అంటూ ఉంటాడు. మొత్తానికి వాళ్ళ ప్రేమ పట్టలెక్కేసింది కాబట్టి మనం కూడా అని చెప్పి శ్రీను సిగ్గుపడుతూ ఆద్యని అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు ఆద్య ఒక్కసారిగా శ్రీను మీద విరుచుకుపడుతూ, నేను మాత్రం నీతో ఎప్పటికీ కలవను. నా గుండెల మీద నువ్వు కట్టిన ఈ తాళిబొట్టు ఉంటుందేమో కానీ నా గుండెల్లో మాత్రం నువ్వు ఎప్పటికీ ఉండవు అని చెప్పి ఆద్య ఏడుస్తూ శ్రీనుకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మరోపక్క రఘురామ్ ఒక చోట నిలబడి ఉంటాడు. జాను పరిగెత్తుకుంటూ రఘురామ్ దగ్గరికి వచ్చి, ఏమండి, ఆ రోజు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్న శౌర్య రామలక్ష్మి ఒకటవ్వడం కోసం ఈ ఇద్దరు పెళ్లి చేసుకొని ఒకటయ్యారు. ఆ రోజు వాళ్ళు అలా చేశారు కాబట్టి ఈరోజు మన రామ పెళ్ళి శౌర్యతో జరుగుతుందండి అని చెప్పి ఆద్య శ్రీను చేసిన త్యాగం గురించి జానకి రఘురామ్కి నిజం చెప్పేస్తుంది. మరి నిజం తెలుసుకున్న రఘురామ్ రామలక్ష్మి శౌర్యల పెళ్లితో పాటే అదే మండపంలో మరోసారి శ్రీను ఆద్యల పెళ్లి జరిపిస్తాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.